Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ అడ్రస్ వచ్చేసి పెద్ద గోల్కొండ విలేజ్ అండి. పెద్ద గోల్కొండ విలేజ్లో ఆవులు అమ్మకానికి ఉన్నాయి చూడండి. షాన్ బాయ్ దగ్గర, షాన్ బాయ్ మనకి ఆవులు తెచ్చి అమ్ముతుంటాడంట. ఒకసారి అన్న మాటలలో తెలుసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, అన్నతో మాట్లాడి రేట్లు ఎలా ఉన్నాయో కనుక్కుందాం.
అన్న నమస్తే అన్న.
అన్న ముందుగా మన అడ్రస్ చెప్పండి ఒకసారి.
అన్న మన అడ్రస్ వచ్చేసి శంషాబాద్ నుంచి ఒక 8 కిలోమీటర్లు ఉంటుంది అన్న.
ఓకే.
పెద్దగోల్కొండ విలేజ్ అని, ఎగ్జిట్ నెంబర్ 15.
ఓకే.
అక్కడ నుంచి మన ఫామ్ వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
Half kilometre.
Half kilometre ఉంటుంది మన ఫామ్.
పెద్ద గోల్కొండ విలేజ్ ఇది.
పెద్దగోల్కొండ విలేజ్,
మహేశ్వరం మండలం వస్తుందా, శంషాబాద్?
శంషాబాద్ మండల్ వస్తుంది.
శంషాబాద్ మండల్, డిస్టిక్ అనా?
Rangareddy district.
Rangareddy district.
Rangareddy district.
అన్న నీ పేరన్నా?
నా పేరు వచ్చేసి మొహమ్మద్ షానవాజ్ అన్న.
షాన్. అంటే మనకి ఇక్కడ ఆవులు తెచ్చి అమ్ముతుంటారా ఇప్పుడు?
అన్న మన దగ్గర 365 డేస్ ఎనీ టైం ఆవులు అనేది దొరుకుతాయి అన్న.
ఓకే అన్న.
ఇంతకు ముందు మనం ఒక 4 ఇయర్స్ నుంచి డైరీ ఫామ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ గిట్ట సేల్ చేస్తుండే, లైక్ మ్యాట్లు, దానా గంపలు, మిల్క్ బాటిల్ అవన్నీ సేల్ చేస్తుండే.
ఇప్పుడు కూడా ఉన్నాయన్న మన దగ్గర మ్యాట్లు?
ఉన్నాయి అన్న, ఇప్పటి గిట్టంగా సేల్ చేస్తున్నాం. ఒకటి శంషాబాద్లో ఉంది నా బ్రాంచ్, ఇంకోటి పెద్దగోల్కొండలో ఉన్నది.
ఓకే. ఓకే అన్న, ఒకసారి నీ నెంబర్ చెప్పనా? ఫోన్ నెంబర్.
అన్న నా ఫోన్ నంబర్ వచ్చేసి 7286889811.
ఓకే అన్న, మన దగ్గర ఏ రకం మ్యాట్లు దొరుకుతాయన్న రైతులకి?
అన్న మన దగ్గర వచ్చేసి ఒకటి జిందాల్ మ్యాట్ దొరుకుతుంది, ఇంకోటి కేరళ మ్యాట్ దొరుకుతుంది.
ఓకే.
కేరళలో 2 రకాలు ఉంటాయి, అది మన షాప్ దగ్గర ఉన్నది మనం చూస్తున్నాం.
ఓకేనా, ఇప్పుడు ఈ ఆవు గురించి చెప్పనా? ఇది ఎన్నో లాక్టేషన్ అన్న ఆవు?
అన్న ఈ ఆవు వచ్చేసి ఇప్పుడు ఈంతే థర్డ్ లాక్టేషన్ అవుతుంది అన్న.
ఇప్పుడు ఇంతే third lactation.
Third lactation.
Okay, ఇదేం బ్రీడ్ ఏందన్న ఇది?
HF breed అన్న.
HF అన్న?
HF breed చూడొచ్చు
ఓకే. ఇది మిల్క్ కెపాసిటీ ఎంత అన్నది?
అన్న. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి
ఓకే.
16 to 18 litres అన్న దీని మిల్క్ కెపాసిటీ
అంటే ఒక పూటకు వచ్చేసి 9 లీటర్ల నుంచి 8 లీటర్ల మధ్యలో ఇస్తుంది అంటారు.
మధ్యలో ఇస్తుంది.
ఓకే, బాగుందన్న క్వాలిటీ.
చూడొచ్చు అన్న, పొదువు క్వాలిటీ గిట్టంగా ఇంకా ఇంత పొదువు చేయాలన్న.
ఓకేనా, ఇంకా ఎంత టైం పడుతుంది అన్న మనకి?
ఇది వచ్చేసి అన్న ఒక 15 రోజులు టైం పడుతుంది.
15 రోజులు పడుతుందన్న?
15 రోజులు లోపే ఉంటుంది, కాకపోతే మనం కస్టమర్స్కి 15 రోజులు అని చెప్పడం జరుగుతుంది.
ఓకే, 15 రోజులు లోపలే కానీ మనకైతే 15 రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు లేనా, ఒక 5 రోజులు అటు ఇటు అవుతుంది.
ఇటు కావచ్చు అందుకోసం మనం
ఇప్పుడు దీని కాస్ట్ ఏమైనా చెప్పగలుగుతారా?
కాస్ట్ వచ్చేసి అన్న ఇది 85,000.
85,000.
85,000.
మనకి ఏమన్నా అడగొచ్చా అన్న? మనకి ఫైనల్ రేటా ఇది ఒకటి?
లేదు లేదన్న, కస్టమర్స్ వచ్చి నచ్చుకుంటే మనం మాట్లాడి ఫైనలైజ్ చేసేసాం.
ఓకే. ఓకే అన్న, ఇది సెకండ్ వన్, ఇది ఎన్నో లాక్టేషన్ అనేది?
అన్న ఇది ఈ ఆవు వచ్చేసి మీకు సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు ఇంతే.
ఓకే.
ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్ చూడవచ్చు పొదువు గీటంగా.
ఓకేనా? ఓకే.
ఇది వచ్చేసి అప్పర్ అడ్డర్ అన్న ఇది.
అఫర్డ్. ఓకే
ఇది ఎక్కువ ఊగులాడకుండా అడ్డర్ పై వైపే ఉంటుంది. నిప్పల్స్ గిటంగా చూడొచ్చు, మొత్తం క్లీన్ ఉన్నది.
ఓకే.
రైతు మిత్రులకి ఇంకోటి ఏమంటే మన దగ్గర వచ్చిన వాళ్ళకి అందరికీ నిప్పల్స్ చూపెట్టి ఇస్తాం మనం, గ్యారంటీ.
4 నిప్పల్స్ గ్యారెంటీ. ఓకే అన్న. ఇది బ్రీడ్ ఏందన్నా? ఇది HF.
HF breed అన్న ఇది.
Okay. ఇది దీని మిల్క్ కెపాసిటీ అన్నా?
దీని కెపాసిటీ గిటంగా 16 to 18 litres అన్న.
16 to 18 litre.
మనం ఎట్లా మన దగ్గర ఎట్లా అంటే ఎక్కువ చెప్పేసి తక్కువ ఇచ్చే ఆవులు ఉండదు, ఎగ్జాక్ట్ మిల్క్ కెపాసిటీ చెప్పేది మన దగ్గర
ఓకే ఓకే అన్న, కరెక్ట్గా చెప్పినావు. ఇప్పుడు దీని రేట్ చెప్పాను ఒకసారి.
అన్న. ఇది వచ్చేసి 85,000.
85,000. ఇది కూడా 85,000.
ఇది గిటంగా 85,000 అన్న.
ఇక రైతు వచ్చి మాట్లాడుకుంటే ఒక 1000 2000 అటు ఇటుగా అవుతుంది ఇక.
అవుతుంది, అటు ఇటు అయిపోతుంది. రైతు మిత్రులు వచ్చి అడిగితే ఆవు నచ్చుకుంటే ఏదైనా చేసి పంపిద్దాం, కానీ రైతు మిత్రులకు ఖాళీ పంపించాలి.
ఓకే ఓకే అన్న. ఇది ఏందన్న బ్రీడ్ బాగుంది ఇది?
ఇది వచ్చేసి అన్న బ్రీడ్ వచ్చేసి రాటికి HF క్రాస్ ఇది.
రాటి HF రెండు క్రాసానా?
రాటి HF రెండు క్రాస్ ఇది.
ఓకే
ఇది వచ్చేసి అన్న మీకు ఒక 14 to 16 litres milk capacity ఉన్నది దీని దగ్గర.
ఓకే. ఇది తంతదా అన్న, ఏమన్నా తంతదా ఇది?
చూడొచ్చు. లేదన్న చూసుకోవచ్చు. యథార్థమైన ఆవు, సైలెంట్ ఉంటుంది.
అదే అన్న, ఇప్పుడు ఇక రైతులకు ఉంటుంది కన్నా జెర్సీ ఆవులు మామూలుగా దేశీ ఆవులు ఎట్లా తంత ఉంటాయి కన్నా.
తంతాయని చూడొచ్చు, నేను చూపెడుతున్నా కదా.
అదే అన్న, అందుకనే అడుగుతున్నాను నేను ముందే.
ఇంకా పొదువు అనేది ఇంత ఇడిచిపెట్టాలన్న, ఇది ఇంత పొదువు వస్తుంది.
అవు ఇంకే.
ఈ కాళ్ళ మధ్య నుంచి పొదువు మొత్తం ఫిలప్ అయిపోతుంది. ఇది మంచి మిల్క్ కెపాసిటీ.
ఓకే
ఇంకోటి చిక్కటి పాలు ఉంటాయి అన్న ఈ ఆవుది.
ఓకే. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న ఇప్పుడు?
ఇది ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్ అన్న, చూడొచ్చు.
Second lactation.
ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్ ఇది.
అవునా? బాగుందన్న, క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉన్నది. రాటి
రాటి. ఇంకోటి ఇదేమంటే నేల మీద ఎక్కడైనా ఇడిచిపెట్టండి, మేసేసి వస్తుంది ఇది.
అన్నీ తింటాయి అన్న నేల మీద. ఇప్పుడు అవి కూడా తింటాయి కన్నా నేల మీద.
తింటాయి తింటాయి, నేల మీద తింటాయి,
ఓకే. ఇదైతే బాగా వీటికంటే ఇంకా ఎక్కువ వాతావరణానికి అయితే బాగా తట్టుకుంటుంది.
బాగా తట్టుకుంటుంది. అది పాయింట్.
కొంచెం ఫ్యాట్ లెవెల్ అనేది కూడా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ ఉంటుంది, పాలు అనేది చిక్కటి ఉంటాయి దీన్ని.
రేటు కూడా ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది ఒక లీటర్ మీద.
అది
మిల్క్ కెపాసిటీ ఏమన్నా ఐడియా ఉందా నాకు?
అన్న ఇది వచ్చేసి 14 to 16 litres అన్న per day.
14 to 16 litre. ఒక రైతు అయితే ఒక 12 లీటర్లు గ్యారెంటీ పెట్టుకోవచ్చు కానీ
Per day ఈజీగా పెట్టుకోవచ్చు అన్న.
అదే మనం ఎక్కువ ఎందుకులే కానీ.
మన దగ్గర ఎక్కువ చెప్పేసి తగ్గించి ఇవ్వడం లేదన్న. మన దగ్గర ఎగ్జాక్ట్ మిల్క్ కెపాసిటీలో చెప్తున్నాం.
ఓకే.
మనం క్వాలిటీ చూడొచ్చు, మన దగ్గర మన క్వాలిటీ చూడొచ్చు. దాని తర్వాత మిల్క్ కెపాసిటీ రైతు మిత్రులే గెస్ చేయండి.
చూసినాను, బాగుంది. ఇప్పుడు ఏం మనకి కుట్టికి పట్టేస్తారా ఇందులో?
అవునన్నా, కుట్టి వట్టి చేస్తాం మనం.
ఆల్రెడీ తినేసినాను.
అవును,
ఇది మంచి కండిషన్ మీద ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరికన్నా ఆవులు కావాలంటే అన్నకు కాల్ చేయండి. అన్న నెంబర్ వచ్చేసి డిస్ప్లేలో ఉంటుంది. ఇది రాటి అంట, చూడండి బాగుంది ఆవు అయితే.
రాటికి HF cross
రాటికి HF cross అంట. ఈ బ్రీడ్ ఎక్కడైనా ఏ వాతావరణానికైనా ఎండకైనా చలికైనా ఎక్కడైనా ఇది భూమి మీద మేసైనా తిరిగి మేస్తుంది. చూడండి బ్రీడ్ అయితే బాగుంది. మిల్క్ కూడా మంచిగా ఫ్యాట్ లెవెల్ కూడా ఎక్కువ వస్తుంది. హెచ్ఎఫ్లు రెండు దీని మిల్క్ కలిపితే యావరేజ్గా మనకి మిల్క్ అనేది ఒక మంచి రేట్ అనేది పడుతుంది. చూడండి, చూసి అన్నకు కాల్ చేయండి. రేటు కూడా అన్న అయితే రీజనబుల్గా చెప్తున్నాడు. 85 అంటున్నాడు. ఇప్పుడు 85కి ఆవులు అయితే దొరకట్లేదు. మనం అయితే చింతామణి, సర్దార్ నగర్ సంతలలో చూస్తున్నాం. వాళ్ళు చెప్పడం వచ్చేసి మనకి 1,30,000 నుంచి స్టార్టింగే చెప్తున్నారు. ఆ వీడియోలలో అయితే 1,30,000 చెప్తున్నారు. మళ్ళా డైరెక్ట్ పోయి అడిగితే 1,70,000 వరకు చెప్తున్నాడు. అన్న అయితే రీజనబుల్గా చెప్తున్నాడు మనకి 85,000. అందులో కూడా బార్గెనింగ్ ఉంది అంటున్నాడు అన్న. వచ్చి మాట్లాడండి, మాట్లాడి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది చెప్పనా?
అన్న దీని ప్రైస్ వచ్చేసి 75,000.
75,000.
75,000 రీజనబుల్ ప్రైస్ మన దగ్గర.
ఓకేనా?
చూడొచ్చు, క్వాలిటీ రేట్ కంపేర్ చేయండి, మీకు రీజనబుల్ ప్రైస్ ఉన్నది.
ఓకేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, 75,000 అంటే 75,000 చెప్తున్నాడు అన్న. వచ్చి మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. ఒక 2,000 అటు ఇటు కావచ్చు. చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది చెప్పనా? జెర్సీ అనేది
అన్న ఇది జెర్సీ అన్న, ఇది జెర్సీ.
జెర్సీ. ఓకే,
ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ ఈనింది అన్న, ఇది ఈనేసింది లాగా.
థర్డ్ లాక్టేషన్ ఈనింది.
మేల్ కాఫ్ ఉన్నది దీనికి. దీనికి వచ్చేసి అన్న మిల్క్ కెపాసిటీ ప్రస్తుతానికి అయితే 4-4 లీటర్లు ఇస్తుంది.
4-4 లీటర్లు ఇస్తుంది. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన?
4-4 లీటర్లు ప్రజెంట్. ఈనేసి ఒక 7 డేస్ అవుతుంది అన్న.
ఓకే, అంత మాయగి అంత క్లియర్ ఎవ్రీథింగ్.
అంతా క్లియర్ అన్న, మాయి ముఠా తీసేసి వెళ్ళిపోయింది, క్లియర్ ఉంది.
ఓకే,
ఇప్పుడు 4-4 లీటర్లు దాన పెడతలేను, డైరెక్ట్ భూమి మీద మేసి ఓపెన్ గ్రేజింగ్కి వెళ్తుంది. ఇప్పుడు వీడియో కోసం అని లోపలికి తీసుకొచ్చినానే.
అదే నేను ఇప్పుడు చూసినా అది బయట మేసి వచ్చింది. ఇప్పటిదాకా ఈ గడ్డిలో మేసి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వాళ్ళకి అవుట్ సైడ్ కూడా తిరిగి మేయనీకి అయితే గడ్డి ఉన్నది. ఇప్పటిదాకా మేసింది అన్న వీడియో తీయటానికని ఇప్పుడు షెడ్లో తీసుకొచ్చి ఇక్కడ వేసిండు. దీని కాఫ్ ఎక్కడుందన్న? మేల్ కాఫ్ అన్న ఇది?
మేల్ కాఫ్ అన్నది ఇది మేల్ కాఫ్. నేను కాఫ్ ఫొటోస్ చూపెడతాను
దీని కాస్ట్ ఏం చెప్తున్నాను?
అన్న. దీని కాస్ట్ వచ్చేసి 70,000.
70,000.
70,000. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి అన్న ఒక 12 to 13 litres per.